నమస్తే అండి, welcome to real facts. ఈ రోజు సుబ్రహ్మణ్య షష్ఠి గనుక గర్భిణీ స్త్రీలు భక్తి శ్రద్ధలతో ఈ కథను విన్నంత మాత్రం చేత వారికి మంచి సంతానం కలుగుతుందట. తారకాసురుని సోదరుడు శూరపద్ముడు. ఆ రాక్షసరాజు సుబ్రహ్మణ్యుడితో యుద్ధానికి తలపడ్డాడు. ఆరో రోజు యుద్ధంలో చక్రవాక పక్షి రూపం ధరించి సుబ్రహ్మణ్యుణ్ణి చిరాకు పెట్టాడు. స్వామి అగ్ని, వాయు, వరుణదేవులను ఆ పక్షిలోకి ప్రవేశించమని ఆదేశించాడు. వారలా చేయగా తన శక్తి ఆయుధంతో పక్షిని రెండుగా చీల్చాడు. అలా చీలిన భాగంలోంచి కోడి, నెమలి ఉద్భవించాయి. కోడి సుబ్రహ్మణ్యుడి రథం మీది జెండా గుర్తుగా మారగా నెమలి ఆయన వాహనమైంది. సుబ్రహ్మణ్యుడికి స్కందుడనే పేరుంది. స్కంద అంటే శాఖ. ఆ స్వామి సంసారమనే శాఖలు లేనివాడని అర్థం. 27 నక్షత్రాల్లో ఒకటైన విశాఖకు సుబ్రహ్మణ్యుడు పాలిత దైవం. ఇలా అనేక ప్రత్యేకతలు కలిగిన సుబ్రహ్మణ్య షష్ఠి విశేష పర్వదినమైంది. ఓం శరవణ భవ అనే సుబ్రహ్మణ్య మంత్రంలో లోతైన అర్థముంది. ఆ మహావిష్ణువు 6 ముఖాలతో పుట్టిన కార్తికేయుని పెంచడానికి అంబ, దుల, నితత్ని, అభ్రయంతి, మేఘయంతి, వర్షయంతి, చపునీక అనే కృత్తికలను ఏర్పాటు చేశాడు. ఇందులో అంబ అగ్నిదేవుని పరిచర్యలో ఉండగా మిగిలిన ఆరుగురికి సుబ్రహ్మణ్యుడు పోషణ బాధ్యత అప్పగించారు. ఈ ఏడుగురు కృత్తికలను సప్తమాతృకలు అంటారు. కృత్తికల పాలు తాగి పెరిగినవాడు కనుక కార్తికేయుడనే పేరు వచ్చింది. స్తన్యం ఇచ్చి తనను పెంచిన కృత్తికలను గౌరవించే పనిలో భాగంగా ఈ ఆరుగురు కృత్తికలు వేదం నిర్దేశించిన బీజాక్షరంలోని మొదటి అక్షరాన్ని చేర్చి ఓం శరవణ భవ మంత్రానికి బీజం పోశాడు మురుగన్. ఓం అంటే పరబ్రహ్మంతో ప్రారంభం చేస్తూ ఆయనను ఆహ్వానించి అంగీకరిస్తున్నానని భావం. ష అంటే సుఖం, శ్రేయస్సు, శుభాలను ఇమ్మని. రా అంటే శక్తిని, కోరికల క్షయాన్ని, దృఢమైన ఆశయ సంకల్పాలను, తేజస్సును ఇమ్మని. వా అంటే జీవుల దేహంలో జల కొరత లేకుండా చూడాలని. నా అంటే జ్ఞానాన్ని, నిర్ణయం తీసుకునే శక్తిని కలిగించమని. భ అంటే శివుడు, అగ్నిల కటాక్షమని. వా అంటే సర్వకాల సర్వావస్థల్లో సుబ్రహ్మణ్యుణ్ణి చింతన, తల్లుల పట్ల ప్రేమానురాగాలను, ప్రశాంతత, నిగ్రహాలను ప్రసాదించమని భావం. ఈ మంత్రాన్ని సుబ్రహ్మణ్య షష్ఠి నాడు పఠిస్తే జన్మించిన తల్లి, వదిన, అక్క, గురుపత్ని, మేనత్త, భార్య, తల్లి అయిన అత్తమ్మ అనే ఆరుగురు తల్లులను పూజించిన ఫలం, సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching this video.